ప్రధాని మోదీపై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న. ఓయూ ఆర్ట్స్ కాలేజీల ప్రాంగణంలో తెలంగాణ నిరుద్యోగ జేఏసీ ఆధ్వర్యంలో నిర్వహించిన కృతజ్ఞత సభకు హాజరైన ఆయన బీఆర్ఎస్ బీజేపీలపై విమర్శలు గుప్పించారు. భారత రాజ్యాంగాన్ని పూర్తిగా విచ్ఛిన్నం చేసి సొంత రాజ్యాంగాన్ని తీసుకురావాలని ప్రయత్నాలు చేస్తున్నారని మండిపడ్డారు. ఏడాది కాలంగా మణిపూర్ వెళ్లలేదు, కానీ విదేశీ పర్యటనలు చేస్తున్నారంటూ ఫైర్ అయ్యారు.
హామీలు ఇచ్చినటువంటి ఎన్డీఏ ప్రభుత్వం ఏమి అమలు చేసిందో మనం ఒకసారి చూడాలి. ఈ నెల ఇరవై ఒకటి ఇరవై రెండు తారీఖు నాడు ఖతార్కో ఎక్కడికో పోతా ఉన్నారు. ఎవరు? ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. ఎందుకు పోతా ఉన్నారు సార్ అంటే వాళ్ళు పిలిచిరు కాబట్టి పోతా ఉన్నారు. మణిపూర్ వాళ్ళు ఏడాది నుంచి పిలుస్తా ఉన్నారు రమ్మని, అటు పోలే. మణిపూర్ వాళ్ళు ఏడాది నుంచి పిలిచినా పోలే, కానీ ఖతార్ వాళ్ళు పిలిస్తే మాత్రం పోయిండు నరేంద్ర మోడీ గారు. ఈ దేశంలో భారత రాజ్యాంగాన్ని పూర్తిగా విచ్ఛిన్నం చేసి తన సొంత రాజ్యాంగాన్ని తీసుకురావాలనేటువంటి కుట్రతోటి నరేంద్ర మోడీ గారు ఆడుతున్నటువంటి ఈ నాటకాన్ని ఈ ఉస్మానియా యూనివర్సిటీ మేధావి వర్గం అబ్జర్వ్ చేయాల్సిందిగా మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. అనేకమైనటువంటి